హాయ్ అండి. నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's Home kitchen. ఇవాల్టి వీడియోలో కొబ్బరి పాలతో పులావ్‌ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. చాలా ఈజీగా, సింపుల్‌గా చేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్సెస్‌లోకి కానీ, లేదు అంటే ఎప్పుడైనా పండుగల టైంలో మనకి కొబ్బరి చిప్పలు ఎక్కువ మిగిలిపోతాయి కదా! సో, ఆ టైంలో కొబ్బరి చిప్పలు వేస్ట్ అవ్వకుండా ఇలా కొబ్బరి పాలు తీసుకుని పులావ్‌ని చేసుకోవచ్చండి. చాలా కమ్మగా ఉంటుంది టేస్ట్ అయితే. అసలు ఒకసారి చేశారంటే మళ్ళీ రిపీటెడ్‌గా చేసుకుంటారు. అంత టేస్టీగా ఉంటుందండి. సో, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్‌లోకి 4 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకుని నీట్‌గా వాష్ చేసుకుని సోక్ చేసుకుంటున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఇలా నానపెట్టుకోవడం వల్ల రైస్ అనేది చాలా సాఫ్ట్‌గా కుక్ అవుతుందండి. అన్నం మరీ బిరుసుగా కాకుండా చాలా సాఫ్ట్‌గా కుక్ అవుతుందనమాట. సో, కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకోవాలండి రైస్‌ని. కడాయి తీసుకుని 3 టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక హోల్ గరం మసాలా వేసుకోవాలి. లవంగాలు, యాలకులు, జాపత్రి, నల్ల యాలుక, షాజీరా, మిరియాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, అలాగే 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు బ్రౌన్ కలర్‌లోకి వచ్చిన తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలని చక్రాల్లా కట్ చేసుకుని వేసుకున్నా అండి. అలాగే 4, 5 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఒక టమాటో సన్నగా చీల్చుకుని వేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్‌ని చక్రాల్లా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక పెద్ద సైజ్ బంగాళదుంప, ఒక కప్పు గ్రీన్ పీస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఇవన్నీని. ఇంకా వీటిలో బీన్స్, కాలీఫ్లవర్ ఇట్లా కూడా వేసుకోవచ్చండి. మనకి ఏ వెజిటబుల్ అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. ఇవంతా ఒకసారి మిక్స్ చేసుకుని వెజిటబుల్స్ మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఈ వెజిటబుల్స్ కొంచెం మెత్తపడిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్‌ని తీసుకుని వేసుకోవాలండి ఇందులో. వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి రైస్‌ని. అంతా ఒకసారి మిక్స్ చేసుకుని జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్‌లో రోస్ట్ చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత కొబ్బరి ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసుకుని పాలు తీసుకోవాలండి. కొబ్బరి రాకుండా పాలని వడపోసుకోవాలి. అలా వడపోసుకున్న కొబ్బరి పాలని వేస్తున్నానండి ఇక్కడ. 4 గ్లాసెస్‌కి 8 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ వేసి, కొబ్బరి పాలు తక్కువ అయితే దాని ప్లేస్‌లో వాటర్ కూడా వేసుకోవచ్చు. బిర్యానీ మసాలా 2 టీ స్పూన్లు వేసుకున్నా అండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
వాటర్ టేస్ట్ చేసి చూస్తే ఉప్పుగా ఉండాలండి. ఉప్పుగా ఉంటే రైస్ సరిపోతుందనమాట. సో పడితే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పుదీనా, అలాగే అరకప్పు కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని మూత పెట్టి 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా బబుల్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టుకుని వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడుకుతుందనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, చాలా కమ్మగా ఉంటుంది. కొబ్బరి పాలు వేస్తాం కదా, హెల్త్ కూడా చాలా మంచిది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టిఫిన్ బాక్సెస్లోకి అయితే చాలా క్విక్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం Haritha's Home Kitchen subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.